యోహాను పదో అధ్యాయము పన్నె ఒకటి రెండు వచనాలు మనం చదువుదాం మళ్ళొకసారి. యోహాను పదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకొనువాడునై ఉన్నాడు.
దోచుకుని వాడై ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, రెండో వచనం చదువుదాం.
ద్వారమును ప్రవేశించువాడు గొర్రెల కాపరి.
ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ఈ ద్వారముల నేరుగా ప్రవేశించేవాడు ఎవరంట? గొర్రెల కాపరి. మరి ఈ గొర్రెల కాపరి ఎలా ఈ అనుమతి పొందాడు? ఎవరా గొర్రెల కాపరి? ఎవరు గోడలెక్కి వచ్చేవారు? యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చదువుదాం. యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం.
నేను మంచి మేతగల చోట వాటికి మేపుదును
నేను మంచి మేతగల చోట వాటిని మేపదును.
మేపెదను.
ఎవరంటున్నారు ఈ మాట? యెహోవా దేవుడు అంటున్నాడు.